జనసేన తరఫున పోటీకి రెడీ అవుతున్న గంటా. ఆ నియోజకవర్గంపై ఫోకస్. విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లోనూ సీటు ఇచ్చే అవకాశం లేకపోవడంతో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రత్యామ్నాయ దారులు వెతుకుతున్నారు. తన రాజకీయ భవిష్యత్తుపై సన్నిహితులతో చర్చించేందుకు రుషికొండలో గంటా గురువారం ఆత్మీయుల సమావేశాన్ని నిర్వహించారు. గత ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి విజయం సాధించిన ఆయన పార్టీ అనుమతి లేకుండా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు నిరసనగా అంటూ రాజీనామా చేశారు. నాలుగేళ్ల పాటు పార్టీ కార్యకలాపాలకు దూరమయ్యారు. కొద్ది నెలల క్రితం తిరిగి యాక్టివ్ అయిన ఆయన తాను ఈసారి విశాఖ ఉత్తరం నుంచి పోటీ చేయనని విలేకరుల సమావేశంలో పార్టీ అధిష్ఠానం అభిప్రాయంతో సంబంధం లేకుండా ప్రకటించేశారు. ఉత్తర కాకుండా తాను గతంలో పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఏదో ఒకచోట నుంచి పోటీ చేస్తానని హింటిచ్చారు. ఇప్పటికే ఆయన గతంలో గెలిచిన అనకాపల్లి, చోడవరం అభ్యర్థుల ప్రకటన పూర్తి అయినందున భీమునిపట్నం ఒక్కటే మిగిలింది. తెలుగుదేశం అధిష్ఠానం అందుకు అంగీకరించకుండా వైఎస్సార్ కాంగ్రెస్ సీనియర్ నేత బొత్స సత్యనారాయణపై చీపురుపల్లి నుంచి పోటీ చేయాల్సిందేనని తెగేసి చెప్పింది. చిరు ద్వారా పవన్పై ఒత్తిడి. పార్టీలకు అతీతంగా సన్నిహితుడైన బొత్సపై పోటీ చేసే ఉద్దేశం గంటాకు లేదు. దీంతో గంటా పునరాలోచనలో పడి ఏదో విధంగా భీమిలి దక్కించుకోవాలని శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నారు. తెలుగుదేశం కాదంటే జనసేన నేత పవన్ కల్యాణ్ని ఒప్పించి భీమిలి టికెట్ తెచ్చుకోవాల్సిందిగా ఆత్మీయ సమావేశంలో కొందరు సూచించారు. చిరంజీవితో ఉన్న సాన్నిహిత్యంతో పవన్పై భీమిలి సీటు కోసం ఒత్తిడి చేయాల్సిందిగా నిన్న సమావేశంలో నిర్ణయించినట్లు తెలిసింది. ముఖ్యంగా ఈ సమావేశంలో కాపు యువనేతలు చాలా విశేషంగా పాల్గొన్నారు. శ్రేయోభిలాషుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు సమావేశం నిర్వహించానని, వాటిని శుక్రవారం పార్టీకి తెలియజేస్తానని ఈ మేరకు ఆయన వాట్సాప్ గ్రూపులలో మెసేజ్ చేశారు.